మరి చంద్రశేఖరరావు గారికి ఏ దేవుడు చెప్పిండో మూడు వేల టీఎంసీలు ప్రతి సంవత్సరం వరద జలాలు సముద్రంలో కలుస్తున్నాయని లేని ఏగు పెట్టి రాచపుండును పెట్టిందే చంద్రశేఖరరావు. ఈ రాచపుండు బేసిస్ మీద బేసిస్ మీద ఈ బేసిన్లో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రెండు వేల పదహారులోనే G O R number two sixty two క్లియర్గా ఆయన ఏమిచ్చిండు వ్యాప్కోస్కి సర్వే కోసము, preparation of detailed project report, providing water supply for drinking, industrial and irrigation needs of Rayalaseema, Prakasam and Nellore district by diverting flood waters from Godavari river to Penna river. రెండు వేల పదహారు నాడే చంద్రశేఖరరావు గారు ఏ రోజైతే ఉమాభారతి గారి దగ్గరికి వెళ్ళి మూడు వేల టీఎంసీలు ఉన్నాయని ఈ రాచపుండును మనకు అంటించిండో తెలంగాణకు, అప్పుడే చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగా దీని సర్వే కోసం ఇమ్మీడియట్గా ఐదు కోట్ల రూపాయల సర్వే కోసం ఇచ్చి వ్యాప్కోస్కి ఆ రోజు జీవో ఇచ్చి చేసిండు.
This is the C W C record. ఏ సంవత్సరం ఎన్ని టీఎంసీలు సముద్రంలో కలిసినాయి, ఇయర్ వైజ్ ఉంది. లాస్ట్కు మరి అది లాస్ట్కు పెట్టు యాభై ఏడు సంవత్సరాల యావరేజ్, యాభై ఏడు సంవత్సరాల యావరేజ్ తీస్తే ఎంత ఉందంటే మూడు వేల ఒక వంద రెండు టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నట్టు యాభై ఏడు సంవత్సరాల యావరేజ్ సముద్రంలో కలిసిన నీళ్ళు. ఇది కేసీఆర్ లెక్కనో తెలంగాణ లెక్క కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క సెంట్రల్ వాటర్ కమిషన్ లెక్క. గిదే మాట కేసీఆర్ చెప్తే రేవంత్ రెడ్డికేమో హాఫ్ నాలెడ్జ్ ఆయ్, సగం సగం తెలుసాయే, ఏమంటారు పని తక్కువ లొల్లు ఎక్కువ. ఏం చేసిండు? ఏ ఇది ఏడ కనిపెట్టిండు, ఇది కేసీఆర్ ఏమో బ్రహ్మ పదార్థం కనిపెట్టిండు. ఎవరు కనిపెట్టిండు? సెంట్రల్ వాటర్ కమిషన్ కనిపెట్టిండు. ఇది నిన్న కొద్దిగా అంత నీకు అర్థమైనట్టుంది, ఇలా అందులో కూడా మళ్ళీ ఎక్కువ ఉంది, మా వాటా ఉందని నిన్న స్టార్ట్ చేసినావు నువ్వు. పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడేమో వెయ్యి ఇచ్చేయి నీకు అంత నువ్వే, నువ్వు ఏమన్నా చేసుకో చంద్రబాబు నాయుడు, నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు, బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చి పారేసాడు. అరే నువ్వే నువ్వే అయ్యే నీకు అట్లా పంతొమ్మిది వందల యాభై మనది ఉన్నది రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది అని నేను పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు నేను మాట్లాడినా. ఆయన పద్దెనిమిది నాడు మాట్లాడితే తెల్లారి పంతొమ్మిది నాడు నేను మాట్లాడినా. నిన్నటి జ్ఞానోదయం అయింది ఆయనకు. మొన్న నిన్న ఒకటి జూలై నాడు లేలేలే మా వాటా ఉంది అందులో కూడా అరవై ఐదు శాతం మా లెక్క ఉన్నదని నిన్న తెలివికి వచ్చిండు. అంటే గోదావరిలో వెయ్యి, కృష్ణాలో ఐదు వందల జాలు అని గొప్పలు చెప్పిన రేవంత్ రెడ్డికి మిగులు జలాల్లో కూడా తెలంగాణ వాటా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ ఆయన జ్ఞానోదయం చేసింది. బీఆర్ఎస్ ప్రశ్నించకుండా ఉంటే నీ నోటు దురిస్థానం వల్లనో నీ అవగాహన లేమితోనో ఇవాళ తెలంగాణకు ఎంత నష్టమవుతుండే? మేము అడగకపోతే ఇవాళ తెలంగాణకు ఎంత నష్టము? అదే పట్టుకొని ఇక వెయ్యి ఇచ్చేస్తా మొత్తం నాకే అంటే ఏమైపోతుండే తెలంగాణ? ఇది బీఆర్ఎస్ సాధించిన విజయం, రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలిగించింది.